ఉదయం ఖాలీ కడుపుతో బొప్పాయిని తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ సాఫీగా పనిచేస్తుంది. పపైన్ అనే ఎంజైమ్ ఆహారాన్ని సులభంగా జీర్ణం చేయడంలో ఎంతో సహాయపడుతుంది. తద్వారా పేగు కదలికలు మెరుగుపడి వ్యర్థాలు తేలికగా బయటకు వెళ్ళిపోతాయి. ఇది శరీరం సహజమైన శుద్ధి ప్రక్రియకు తోడ్పడుతుంది. రోజంతా శక్తివంతంగా ఉండడానికి సహాయపడుతుంది. భోజనం చేసిన తర్వాత కడుపు ఉబ్బరంగా అనిపించడం లేదా బరువుగా ఉండడం వంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతుంటే బొప్పాయిని తీసుకోవడం వల్ల మంచి ఉపశమనం లభిస్తుంది. బొప్పాయిలో ఉండే పపైన్ అనే ఎంజైమ్ మనం తీసుకున్న ఆహారంలోని ప్రోటీన్లను సులభంగా జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. దీని ఫలితంగా ఆహారం తేలికగా జీర్ణమవుతుంది, కడుపులో అసౌకర్యం తగ్గుతుంది. అంతేకాకుండా రోజును బొప్పాయితో ప్రారంభించడం వల్ల మలబద్ధకం, అసిడిటీ వంటి సమస్యలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఖాళీ కడుపుతో బొప్పాయిని తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థను శుభ్రపరచడానికి, ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడుతుంది. బొప్పాయి చర్మానికి కావలసిన అనేక పోషకాలను కలిగి ఉంది. విటమిన్ సి, బీటా కెరోటిన్, శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు బొప్పాయిలో పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి, కొలాజన్ ఉత్పత్తిని పెంచుతాయి. దీర్ఘకాలంలో చర్మం మెరిసేలా తయారవుతుంది. బొప్పాయిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఒకసారి తినడం వల్ల రోజుకు అవసరమైన విటమిన్ సి మోతాదుకు మించిన శాతం లభిస్తుంది. ఇది శరీరాన్ని వ్యాధుల నుంచి కాపాడుతుంది. అనారోగ్యాలు ఎక్కువగా ఉన్నా కూడా మీరు ఆరోగ్యంగా ఉండేందుకు తోడ్పడుతుంది. బొప్పాయి అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. ఫోలేట్, పొటాషియం, ఫైబర్ వంటి ముఖ్యమైన పోషకాలు ఇందులో ఉండటం వల్ల రక్తపోటు, కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా బొప్పాయిలో ఉండే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని మంటను తగ్గించడమే కాకుండా కాలేయానికి కూడా శక్తినిస్తాయి. ఒకవేళ మీకు తరచుగా అలసటగా అనిపిస్తే బొప్పాయిని తీసుకోవడం ఒక సహజమైన ప్రభావవంతమైన పరిష్కారంగా పనిచేస్తుంది. తక్షణ శక్తిని అందించి మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచుతుంది. బొప్పాయి తీపిగా ఉన్న గ్లైసెమిక్ సూచిక తక్కువగా ఉంటుంది. అంటే ఇది రక్తంలో చక్కెర స్థాయిని పెంచదు. దీనివల్ల ఎక్కువసేపు తిన్నట్లే అనిపిస్తుంది. మధ్యాహ్నం ఆకలి ఎక్కువగా ఉన్నప్పుడు బొప్పాయిని తినడం వల్ల తక్షణమే ఆకలి తగ్గి తినాలనే కోరిక తగ్గుతుంది. ప్రతి పండును ఖాళీ కడుపుతో తినడం అంత మంచిది కాదు.
బొప్పాయి మృదువుగా ఉండడం వల్ల ఇది సులభంగా జీర్ణమవుతుంది. కడుపు సమస్యలు ఉన్నవారికి కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. బొప్పాయి తినడం ద్వారా ఉబ్బరం వంటి అసౌకర్యాలు తగ్గే అవకాశం ఉంది. ఉదయం లేచిన వెంటనే ఖాళీ కడుపుతో పండిన బొప్పాయి తినాలి. టీ తాగే ముందు లేదా మరేదైనా తినే ముందు కనీసం 30 నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి. ఇది శరీరానికి అవసరమైన శుభ్రత, జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఇలా బొప్పాయి తినడం ద్వారా ఆరోగ్యంపై మంచి ప్రభావం చూపుతుంది.